హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి easy మెథడ్లో బ్లౌజ్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. అలాగే మీకు వీడియో చూస్తూ కూడా మీరు బ్లౌజ్ కటింగ్ అనేది కట్ చేయండి కంపల్సరీగా. మీరు ఈ పేపరు అలాగే స్కేలు కంపల్సరీ దగ్గర పెట్టుకోండి, మార్కింగ్ కూడా. ఓకేనా అండి? ఇవి కరెక్ట్గా మీకు ఉంటే మీకు అర్థం అవుతుందండి నేను చెప్పే విధానం అయితే. చాలా వరకు అక్క మీరు పేపర్ కటింగ్సే పెడుతున్నారు అని అంటున్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క మెథడ్లో అర్థమవుతుంది కాబట్టి నేను ఇలా పేపర్ కటింగ్స్ అనేటివి పెడుతున్నానండి. ఒక ముగ్గురు నలుగురు కామెంట్స్ అనేటివి చేశారు, అక్క మీరు పేపర్ కటింగ్స్ పెడుతున్నారు, క్లాత్ పైన కటింగ్ అనేటివి ఛానళ్ళు చాలా ఉన్నాయి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఏంటి అంటే నాకు పేపర్ పైనే చూపించండి అక్క, మీరు దేనిపైన చూపిస్తే మాకు కూడా దానిపైనే ఇంట్రెస్ట్ అనేది వస్తుంది కాబట్టి నేను మీకు పేపర్ పైన చూపిస్తే మీకు కూడా పేపర్ మీద కటింగ్ అని చేయాలి అనేది ఉంటుంది. నా ఉద్దేశం ఏంటి అంటే మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి డిసప్పాయింట్గా అనిపించకూడదు వీడియో అనేది, అందుకోసం అని చెప్పేసి నేను పేపర్ మీదనే చూపిస్తున్నాను. క్లాత్ మీద కావాలి అంటే మీకు ఛానల్లో ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. చాలా క్లారిటీతో మొత్తం back part, front part, hands, shape పట్టీలు ఇవన్నీ కూడా ఒకే వీడియోలో వచ్చేటట్టు కూడా ఉన్నాయి. నేను విడివిడిగా తీస్తున్నాను వీడియోలు మీకు అర్థం అవ్వాలని చెప్పేసి. ఓకేనా అండి? ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనకు బ్యాక్ పార్ట్ క్లోజ్గా ఉంటుంది. ఇక్కడ మనం ఎక్కడ సైడ్ కూర్చున్నా కానీ ఇది కూడా క్లోజ్గా ఉండాలి. ఇవి రెండు ఇలా పెట్టేసుకొని క్లోజ్గా ఉండే సైడు మనం ఎక్కడ సైడ్ కూర్చుంటే అక్కడ సైడ్. ఇప్పుడు నేను ఇక్కడ సైడ్ కూర్చున్నాను కాబట్టి ఇవి రెండు ఇక్కడ సైడ్ వేసుకుంటున్నాను. మీరు ఇక్కడ సైడ్ కూర్చున్నారు అనుకోండి, ఇవి రెండు కూడా మీ సైడ్ ఉండేటట్టు చూసుకోవాలి. ఓకేనండి? ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ మార్కింగు కింద సైడు పేపర్ కానీ క్లాత్ కానీ హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది కాబట్టి దానికోసం మీరు పావు మందం ఇలా స్ట్రేట్గా మార్కింగ్ చేసి కటింగ్ అనేది చేసేసేయండి. అలాగే మరొక మార్కింగు ఇక్కడ వేసాను చూడండి, ఇది కుట్టులోకి, ఇది కటింగ్లోకి, ఇది కుట్టులోకి. ఓకేనండి? ఇప్పుడు ఆది బ్లౌజు కరెక్ట్ కొలతలు ఉన్న తీసుకోండి. మీరు ఫస్ట్ ఎప్పుడైనా కానీ ఆది బ్లౌజ్ కరెక్ట్ కొలతలు ఉన్న తీసుకుంటేనే మీకు పర్ఫెక్ట్ కటింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ మనం తీసుకోవాల్సిన కొలత నేను స్టార్టింగ్ నుండి కరెక్ట్గా చెప్తున్నానండి. కొందరికి కొన్ని విధాలుగా అర్థమవుతుందండి. ఇలా కరెక్ట్గా పట్టండి, మరీ లాగి పట్టకండి, జస్ట్ ఇలా పడితే సరిపోతుంది. ఫస్ట్ మనం తీసుకోవాల్సింది పొడవు. ఓకేనండి? ఇలా పొడవు తీసుకోండి, కుట్టు దగ్గర ఎక్స్ట్రా కోసం, కుట్టు దగ్గర ఎక్స్ట్రా కోసం అండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇక్కడ బ్యాక్ నెక్ దగ్గర ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసి మిడిల్లో చూసుకొని ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగు ఎక్స్ట్రా. ఓకేనా అండి? ఇలా పెట్టేసండి. ఇది మనకు ఫస్ట్ పాయింట్ ఇక్కడ తీసుకోవాలి. సెకండ్ పాయింట్ వచ్చేసి ఇక్కడ తీసుకోవాలి. ఓకేనా అండి? ఇప్పుడు వచ్చేసి మనము థర్డ్ పాయింట్ ఎక్కడ తీసుకోవాలనేది నేను మీకు చూపిస్తాను.
ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసేయండి. ఇప్పుడు నేను మీకు ఆది బ్లౌజ్తో చూపిస్తున్నాను. కొన్నిసార్లు ఆది బ్లౌజు ప్లస్ టేప్తో కూడా చూపిస్తాను. ఇలా కూడా కామెంట్స్ పెడతారు, అక్క మొత్తం ఆది బ్లౌజ్తోనే చూపించండి, మాకు షోల్డర్ నెక్ దగ్గర కూడా అర్థం కావట్లేదని ఇలా రకరకాలుగా కామెంట్స్ అనేటివి పెడతారు. కాబట్టి నేను రకరకాలుగా వీడియోస్ని మీకు అర్థమయ్యే విధంగా అయితే తీయడానికి ట్రై చేస్తాను. ఓహో నేను ఇట్లా కూడా తీయాలా వీడియో అనేది నాకు కూడా తెలుస్తుంది అన్నట్టు. కొంతమంది ఏమంటారంటే మొత్తం టేప్ కొలతలతో చెప్పండి అంటారు. ఇంకొంతమంది ఏమంటారంటే అక్క మొత్తం ఆది బ్లౌజ్తో చెప్పండి. ఇంకొంతమంది ఆది బ్లౌజ్ రివర్స్ తీయకుండా కరెక్ట్గా ఎలా ఉంటే అలానే పెట్టేసి వీడియో తీయండి అక్క అంటారు. కాబట్టి నాకు కూడా తెలుస్తుంది మీకు ఇన్ని విధాలుగా అర్థమవుతుంది అని చెప్పేసి నేను కూడా అందుకోసమే ఇలా రకరకాలుగా వీడియోస్ అనేటివి వస్తూ ఉంటాయి. ఇలా 4 మడతలుగా వేసుకొని కరెక్ట్గా ఇలా సైడ్ జెంటిక్స్ రెండు ఇలా కరెక్ట్గా పట్టేసేయండి. ఇలా పట్టేసి ఫస్ట్ ఈ కుట్టు దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి ఈ బ్యాక్ డాట్స్ కోసం 1 ఇంచ్ మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మనకి 1 ఇంచ్ ఇలా తెలిసిపోతుంది, లేకుంటే టేప్ కొలతలతో తెలిసిపోతుంది. చూడండి మనకు కరెక్ట్గా 1 ఇంచ్ వచ్చింది. లేదంటే ఇది మీకు ఒకవేళ టేప్ లేదక్క మేము కొత్తగా నేర్చుకుంటున్నాం, మేము టేప్ కొనుక్కోలేదు అనుకునే వాళ్ళకి 1 ఇంచు, ఇది 2 ఇంచు, ఇది 3 ఇంచు. ఓకేనండి. ఇలా కొలత తీసుకోండి. ఇక చూడండి కరెక్ట్గా ఉంటుంది మనకు 1 ఇంచు కరెక్ట్గా ఉంది. ఓకేనండి. ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగు, డాట్స్ కోసం ఒక మార్కింగు. ఓకేనా. ఇప్పుడు సైడ్ జెంటిక్స్ కోసం ఒక మార్కింగ్. ఇక్కడ మనకు చాలా తక్కువ ఉంది కాబట్టి కొంచెం ఎక్కువ తీసుకుంటున్నా, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటున్నా సైడ్ జెంటిక్స్ కోసం. ఓకేనా అండి. అయితే మనం మొత్తం ఎంత తీసుకున్నాం అని అంటే 1.5 తీసుకున్నాం. అంటే ఇంత ఇలా మొత్తం కలిపితే 2 అవుతుంది. ఇది లాఫ్కి పెడితే 1.5 అవుతుంది. ఓకేనా అండి. ఇప్పుడు ఈ కొలతలు కూడా అయిపోయాయి. అంటే ఫస్ట్ స్టెప్, సెకండ్ స్టెప్, ఇది వచ్చేసి మనకు థర్డ్ స్టెప్. ఇక్కడ థర్డ్, ఇక్కడ ఫోర్త్. ఓకేనా. ఇవి అస్సలు మనం మర్చిపోవద్దు. ఇప్పుడు వచ్చేసి మనకు చంక డౌన్ ఎలా తీసుకోవాలో చూద్దాం. ఇది కూడా బ్యాక్ సైడే తీసుకోవాలి. ఈ కొలతలన్నీ కూడా మనకి ఇలా కరెక్ట్గా వస్తుంది. ఇది నేను స్టిచ్ చేసిన బ్లౌజేనండి. ఇలా కరెక్ట్గా పట్టేసి ఇక్కడ మనము సైడ్ జెంటి కోసం దీనికోసం తీసుకున్నాం కదా, సైడ్ జెంటిక్స్ కోసం 1 ఇంచు ఇక్కడ నుంచి ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగు, ఎక్స్ట్రా కోసం ఒక మార్కింగు ఇలా చేసేసేయండి. ఈ పేపర్ కూడా మీకు అర్థం కావాలని చెప్పేసి చాలా వెతికి వెతికి నేనైతే వీడియోస్ అయితే చేస్తానండి. నా ప్రతి వీడియో కూడా చూడండి. పేపర్ అనేది క్లీన్గా కొంచెం నీట్గా ఉన్న పేపర్ అనేది తీసుకుంటాను మీకు అర్థం అవ్వాలని చెప్పేసి. చూడండి ఇలా పెట్టేసుకోవాలి. ఇది వచ్చేసి మనకు ఫిఫ్త్ స్టెప్. ఓకేనా. ఈ ఫిఫ్త్. ఇప్పుడు ఇంకా నేను షోల్డర్ ప్లస్ నెక్ కూడా చెప్తే చాలా ఈజీగా చెప్తాను చూడండి. చూడండి ఇలా బ్లౌజ్ కరెక్ట్గా వేసుకోండి. మళ్ళీ మీకు ఇక్కడ హెచ్చు తగ్గులు ఏమన్నా అయితే అవన్నీ ఏం సెట్టింగ్ చేయకండి, కొలతలు ఎలా తీసుకునే అలానే ఉండాలి. ఇక్కడ ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి ఇక్కడ కూడా ఇలా కరెక్ట్గా చూసుకోండి. కరెక్ట్గా చూసుకొని ఇక్కడ చూడండి, ఇలా కరెక్ట్గా పట్టేసేయండి. ఓకేనండి, కొంచెం వీడియో ముందుకు జరుపుదాం. ఇలా కరెక్ట్గా పట్టేసిన తర్వాత మీకు ఇలా కరెక్ట్గా పట్టేసి ఇక్కడ ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేయండి, ఇంకొక పాదం మందం ఇక్కడ సెట్ చేయండి. మనకి ఎక్స్ట్రా మెయిన్ రెండు ఉండాలి కదా, దానికోసం ఇక్కడ కూడా ఫస్ట్ సెకండ్, ఓకే, ఇక్కడ కూడా రెండు, ఇక్కడ రెండు చేసేసేయాలి. ఓకేనా, ఇక్కడ ఈ కుట్టు దగ్గర రెండు మార్కింగ్లు, ఇక్కడ షోల్డర్ దగ్గర ఈ కుట్టు దగ్గర రెండు మార్కింగ్లు. ఇది నెక్కు, ఇది వచ్చేసి మనకు షోల్డర్. ఇది తీసేసేయండి. ఇప్పుడు ఇదేమో మనకు నెక్కు, దీనికి స్ట్రైట్ ఇక్కడ బ్లాక్ ఉందండి, కనిపించట్లేదు. ఇది నెక్కు, ఇది షోల్డరు, ఇది షోల్డరు, ఇది నెక్కు. ఓకేనండి, ఇప్పుడు మనకు ఫిఫ్త్ స్టెప్ అయింది కదా, ఇది సిక్స్త్, సెవెంత్. మనకి గుర్తుండాల్సినవి కొంచెం బండ గుర్తులాగా మీకు చెప్తున్నాను అన్నట్టు ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్నాక తర్వాత ఇప్పుడు మనము ఆల్రెడీ ఆది బ్లౌజ్తోనే కొలతలు తీసుకున్నాం కాబట్టి ఓకేనండి. ఇగో ఇక్కడ ఫస్ట్ మనం పొడుగు తీసుకున్నాం కదా, పొడుగు నుంచి ఇలా వేసేసేయండి. ఇక్కడ మనం ఫస్ట్ పొడుగు అనేది తీసుకున్నవి ఉన్నాయి కదా కొలతలు, అవి కరెక్ట్ ఇలా అడ్డంకి పొడుగుకి రెండు తీసుకోండి. ఇక్కడ ఎంత తీసుకోవాలి మళ్ళీ, ఇక్కడ మనకి ఎంత వచ్చిందో ఫస్ట్ చెక్ చేద్దాం. 2 వచ్చింది, కరెక్ట్గా 2 వచ్చింది. ఇక్కడనేమో మనకు 3 వస్తుందండి. ఇగో 3, మొత్తం మనం 5 ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ మనము ఇలా 5 ఇంచెస్ తీసుకోవాలి. కరెక్ట్గా 5 ఇంచెస్ తీసుకొని 3 ఇంచెస్ షోల్డరు మీకు ఇందులో వేస్తున్నా రాసుకోండి. 3 ఇంచెస్ షోల్డరు, నెక్ వచ్చేసి 2 ఇంచెస్. మళ్ళీ ఇక్కడ ఎంత తీసుకోవాలా అని అంటే ఇక్కడ 2.5, ఇక్కడ 2.5 అంటే ఇక్కడ 3 అంటే ఇక్కడ. ఓకేనండి, ఇక్కడ 2.5 తీసుకుంటున్నాం. ఓకే, 2.5 వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేద్దాం. కరెక్ట్గా మనకు 2.5 వచ్చింది కింద సైడ్. మీకు వేలి గుర్తులు కరెక్ట్గా తెలుస్తున్నాయో లేదో అని చెక్ చేశాను. ఇప్పుడు మనం ఎక్స్ట్రా కోసం పెట్టుకున్నాం కదా, దీని నుంచి ఇలా మార్కింగ్ చేయండి ఇలా. ఓకేనండి, మళ్ళీ ఇక్కడ కూడా ఇలా వేసుకొని ఇలా వేసేసింది. ఆల్రెడీ మనం చంక డౌన్ కొలత అనేది తీసుకున్నాం కాబట్టి మళ్ళీ మనం కొలత తీసుకోవాల్సిన అవసరం అనేది లేదు. ఇలా ఇక్కడనేమో మనం హాఫ్ ఇంచు తీసుకోవాలి ఇక్కడ. ఇలా రాసి పెట్టుకోండి. నేను ఇప్పుడు ఎలా చెప్పాను అలా మీరు వేసి పెట్టుకోండి మార్కింగ్ అనేది మొత్తం కూడా. ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి, ఇక్కడనేమో మనం 1 ఇంచ్ తీసుకోవాలి. ఓకేనండి, 1 ఇంచ్ ఇలా పెట్టేసి ఇలా కరెక్ట్గా మార్కింగ్ చేసి ఇలా మీరు మార్కింగ్ కరెక్ట్గా వచ్చే వరకు ఇలా మార్కింగ్ చేయండి. దీని మీద మనం కటింగ్ చేస్తాం కాబట్టి కరెక్ట్గా మార్కింగ్ అనేది రావాలి. ఇక్కడ 1 ఇంచు. ఓకే, ఇది సేమేనండి. మళ్ళీ మీరు రెండు రెండు వేసుకోకండి. ఇక్కడ 1 ఇంచు తీసుకోవాలి మనం, ఇక్కడనేమో హాఫ్ ఇంచు. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనకు ఇక్కడ షోల్డర్కి మధ్యలో చూసుకోండి. మధ్యలో అంటే ఇక్కడ ఇలా కొంచెం క్రాస్ వేసేసి డాట్స్ అండి ఇవి. ఈ డాట్స్ మనము 3.5 ఇంచులు తీసుకోవచ్చు, 3 ఇంచులు కూడా తీసుకోవచ్చు ఈ డాట్స్. ఓకేనండి. ఇప్పుడు ఈ డాట్స్ కూడా ఈ మార్కింగ్ చేసుకుంటప్పుడు చేసుకోండి ఈ డాట్స్ అనేటివి. నేను ఇప్పుడు ఇక్కడ మీకు ఒక కిటుకు అనేది చెప్తాను కొంచెం. ఇప్పుడు మనం ఇక్కడ తీసుకున్నాం కదా చంక డౌన్ నుంచి ఇక్కడ 1 ఇంచ్కి, దీని నుంచి ఇక్కడ కరెక్ట్గా కొంచెం క్రాస్గా స్కేల్ అనేది పెట్టి మార్కింగ్ అనేది చేసేసేయండి. ఇలా సైజ్ ఎంటింగ్స్ ఎప్పుడు కూడా కొంచెం క్రాస్గా ఉంటాయండి, మీ ఆది బ్లౌజ్ గమనించండి. ఓకేనా అండి. మనకు కటింగ్ అనేది చేసేద్దాము. ఇక్కడ చూడండి, ఈ కింద సైడ్ నేను కట్ చేయమన్నా కదా, కట్ చేసేసారు కంపల్సరీగా. మీరు అలానే ఉంచకండి, మళ్ళీ బ్లౌజ్ ఎక్కువ తక్కువ అయిపోతుంది. కటింగ్ చేసేసా. ఓకేనండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో అర్థమైందో లేదో కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఓకేనండి. చాలా జాగ్రత్తగా, ఒకవేళ మీరు మీ బ్లౌజ్ మీరే కుట్టుకోవాలనుకునే వాళ్ళు ఏంటి అంటే ఇలా కొలతలు కరెక్ట్గా తీసుకోవడం నేర్చుకోండి. నేర్చుకున్నాక తర్వాత ఇవి కట్ చేసిన పేపర్స్ని తీసుకెళ్ళి క్లాత్ మీద పెట్టి కట్ చేసి మీ బ్లౌజ్ మీరు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అలాగే మీరు ఇంకా మిగతా విషయాల తర్వాత చెప్తానండి. అయితే ఇక్కడ చెప్తానన్నా కదా ఒకటి, ఇక్కడ ఫస్ట్ మార్కింగ్ నుండి ఇలా కొంచెం క్రాస్గా వేసుకోండి, జస్ట్ ఇలా ఇలా. ఓకేనండి. ఇలా ఇది ఇప్పుడు ఇక్కడ కట్ చేయండి, బ్యాక్ సైడ్ మీకు కరెక్ట్గా సెట్ అవుతుంది అన్నట్టు. ఓకేనండి. జస్ట్ ఇంత పోతే సరిపోతుంది, మీకు బ్యాక్ సైడ్ కరెక్ట్గా కూర్చుంటుంది అన్నట్టు. ఇలా కట్ చేసి చూడండి ఒకసారి. ఇప్పుడు వచ్చేసి నేను మీకు front part cutting, hands cutting, shape పట్టీల కటింగ్ అనేది చూపిస్తాను. అలాగే నేను నెక్స్ట్ పార్ట్ వీడియోలో అనేది పెడతాను, అంటే రేపటి వీడియోలో వస్తుంది షేప్ పట్టీలు, ఫ్రంట్ పార్ట్, అలాగే హ్యాండ్స్ కటింగ్ అనేది. ఇది మీకు ఎలా అర్థమైందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికి యూజ్ అయితే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీషోలో ఆర్డర్ చేసిన ప్రొడక్ట్స్ అనేటివి ఛానల్లో ఉన్నాయండి, శారీస్, కుర్తీస్ అలాగా, వాటిని కూడా చూడండి. మీకు ఏదైనా నచ్చితే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. చాలా తక్కువ ప్రైస్లోనే ఉంటాయండి. ఆ వీడియోస్ కూడా చూస్తే చూడండి. Thank you for watching అండి.